గౌరవనీయులు ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గౌరవనీయులు శ్రీ నామా నాగేశ్వరరావు గారు మహబూబాబాద్ ఎంపీగా పోటీ చేస్తున్న శ్రీమతి కవిత గారు కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారు కొత్తగూడెం సభలో ఇంత విశేష సంఖ్యలో హాజరైనటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు కొత్తగూడెం జిల్లా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత రాష్ట్రాల విభజనలో భాగంగా మనం కొత్తగూడెం జిల్లాను ఏర్పాటు చేసుకున్నాం ఈ జిల్లా మారుమూల ప్రాంతాలకు పరిపాలన చేరువ కావాలని గిరిజన బిడ్డలందరికీ న్యాయం జరగాలని పరిపాలన అందాలని మనం కొత్తగూడెం జిల్లా ఏర్పాటు చేసుకున్నాం మీరు ప్లీజ్ కాసేపు ఆగానే ప్లీజ్ స్టాప్ మాట్లాడుతున్నాం కదా మాట్లాడితే తమ్ముడు ప్లీజ్ స్టాప్ మీరు కామ్గా ఉంటే వస్తుంది అరిస్తే రాదు మీరు కామ్గా ఉంటే వస్తుంది కామ్గా ఉండాల ఈ అరిస్తే ఎక్కడికి రాదు ప్లీజ్ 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 డోంట్ డూ ద కొత్తగూడెంలో మెడికల్ కాలేజీ పెట్టుకున్నాం ఇంజనీరింగ్ కాలేజీ పెట్టుకున్నాం పట్టణాన్ని కూడా బ్రహ్మాండంగా తీర్చిదిద్దుకున్నాం మీ అందరికీ చరిత్ర తెలుసు చాలా దూరంలో ఉండే చెర్ల వాజేడు దుమ్మగూడెం మండలాలు ఖమ్మం పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది కావాలనే మనం ఇక్కడ జిల్లా ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ గా చెప్తా ఉన్నాడు కొత్తగూడెం జిల్లా తీసేస్తా అని చెప్తా ఉన్నాడు కొత్తగూడెం జిల్లా ఉండానా తీసేయన్నా కొత్తగూడెం జిల్లా ఉండానా తీసేయన్నా ఇనవడతలది గట్టిగా చెప్పాలి కొత్తగూడెం జిల్లా ఉండన్నా కొత్తగూడెం జిల్లా ఉండాలి మీ అందరికీ లాభం జరగాలంటే ఖచ్చితంగా ఈ పార్లమెంట్ ఎలక్షన్ లో నామా నాగేశ్వరరావు వాళ్ళే అక్కడ కవిత గెలవాలి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి చురుకు పెట్టాలి అరచేతులు అరచేతులు అరచేతిలో వైకుంఠం చూపించి అడ్డగోలు వాగ్దానాలు చేసి ప్రజలను దారుణంగా మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఘోరంగా మోసగించింది కాంగ్రెస్ పార్టీ మీ అందరికీ తెలుసు ఎటువంటి వాగ్దానాలు చేసినారు కేసీఆర్ గారు కేసీఆర్ గారు కేవలం పది వేల రూపాయలు ఇస్తా ఉన్నారు రైతు బంధు మేము పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు ఆ ఐదు వేలైనా సరే రైతు బంధు వచ్చిందా రైతు బంధు అందరికీ వచ్చినాదండి వినబడతలేదు రైతు బంధు రాలేదా కళ్యాణ లక్ష్మి ఇస్తే కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తా ఉన్నారు మేము కులం బంగారం ఇస్తామన్నారు ఎవరికన్నా తులం బంగారం వచ్చిందా ఏందా కుస మహిళలకు ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు వచ్చిందా ఎవరికైనా కేసీఆర్ కేవలం లక్ష రూపాయలే రుణమాఫీ చేశాడు ముఖ్యమంత్రి చెప్పినాడు మీరందరూ కలిసి వెంటనే పోన్రి రెండు లక్షల రుణం తెచ్చుకోండి తెచ్చుకుంటే మీకు తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నారు రెండు రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా ఇనబడతలేదు రెండు లక్షల రుణమాఫీ అయ్యిందా అండి మరి ఏమైంది కాంగ్రెస్ పాలనలో మేము అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలకు చట్టం చేసి చట్టబద్ధత కల్పించి మీ అందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి ఆనాడు వారు చెప్పినారు ఏది కూడా చేయలే ఒక్క ఆమె చేయలే మరి ఏం చేస్తారు వీళ్ళు ఆనాడు ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చింది రైతాంగానికి ఈరోజు కరెంట్ వస్తుందా కరెంటు అవుతున్నాయా మరి ఏమైంది కరెంటుకు కేసీఆర్ ఉన్నప్పుడు ఒక రెప్పపాటు కూడా పోనటువంటి కరెంటు ఇప్పుడు ఎక్కడికి మాయమైపోయింది ఇదే జిల్లాలో ఒక గిరిజన గూడెం ఉంటుంది పినపాక నియోజకవర్గంలో బ్రహ్మాండంగా మిషన్ భగీరథ కార్యక్రమం పెట్టి ఒక చిన్న ఊరు చాలా చిన్న ఊరు గిరిజన గ్రామం దొంగతోపు అని చెప్పి ఒక చిన్న గూడెం ఉంటుంది అక్కడికి కూడా నీళ్లు పంపించినాం ఇలా మిషన్ భగీరథ నీళ్లు సక్రమంగా వస్తున్నాయా వస్తున్నాయా అక్కడ ఇబ్బంది జరుగుతా ఉంది అదేవిధంగా గిరిజన బిడ్డలకు గిరిజన బిడ్డలకు త్రీ ఫేజ్ కరెంట్ ఇవ్వాలని బ్రహ్మాండంగా అందరికి కూడా వ్యవసాయం జరగాలని వాళ్ళ పంటలు పండాలని వాళ్ళందరికీ కూడా కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఫేజ్ కరెంట్ ఇప్పించినాం ఇవాళ అక్కడ కూడా మోటార్లు కాల్తా ఉన్నాయి పొలాలు ఎండిపోతా ఉన్నాయి రైతులు బాధపడతా ఉన్నారు ఈ విధంగా కొత్తగూడెం జిల్లాలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో మొత్తం తెలంగాణ రాష్ట్రంలోనే అతి ఎక్కువ అతి ఎక్కువ పోడు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష ఒక లక్ష యాభై ఐదు వేల ఎకరాలకు పట్టాలు అందించినాం వెంటనే రైతు బంధు కూడా వేసినాం రైతు బీమా కల్పించినాం ఇలా గిరిజన రైతులకు రైతు బంధు వచ్చిందా పోడు భూములకు రైతు బంధు వచ్చిందా రావాలన్నా యుద్ధం చేద్దామా పోరాడదామా మరి మీరంతా సిద్ధంగా ఉండాలి గిరిజనుల కోసం ప్రత్యేక గురుకులాలు పెట్టినాం మైనార్టీల కోసం ప్రత్యేక గురుకులాలు పెట్టినాం బీసీల కోసం ఎస్సీల కోసం పదకొండు వందల గురుకుల పాఠశాలలు పెట్టి వాళ్ళ బతుకులు బాగుపడాలని ప్రయత్నం చేసినాం అక్కడ చదువుకున్న పిల్లలు బ్రహ్మాండంగా ఐఐటీ ఐటీఎఫ్ ఐఏఎం ఎంబీబీఎస్ ఐఏఎస్ పరీక్షలకు కూడా పోతా ఉన్నారు మంచి ఫలితాలు తెస్తా ఉన్నారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓవర్సీజ్ స్కాలర్షిప్ దళిత బిడ్డలకు గిరిజన బిడ్డలకు ముస్లిం మైనారిటీలకు అందరికీ కూడా ఇరవై లక్షల స్కాలర్షిప్ ఇచ్చినాం ఈ రోజు ఇరవై లక్షల స్కాలర్షిప్ ఇస్తున్నారా ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇస్తున్నారా ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తున్నారా మరి ఏం చేస్తున్నారు డబ్బులు ప్రభుత్వం ఏం చేస్తా ఉంది దయచేసి మీరు ఆలోచన చేయాలి గిరిజనుల కోసం చరిత్రలోనే ఎప్పుడు లేనటువంటి బంజారా ఎల్సులో బంజారాల కోసం బంజారా భవన్ గాని కొమరంభీం పేరు మీద ఆదివాసీ భవన్ గాని కట్టినాం ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అయినా కట్టిందా కోట్ల రూపాయలు పెట్టి కోట్ల రూపాయలు పెట్టి గిరిజన బిడ్డల కోసం రాజధాని నడిపొట్టిన డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రంలో మొదటిసారిగా బ్రహ్మాండంగా మీకు గిరిజన భవనాలు కట్టించినాం మీ అందరూ కూడా ఒక ఆలోచన చేయాలి కరెంట్ కాటగలిసింది ఈరోజు ఇది కూడా దిశ సింగరేణి బిడ్డలకు కూడా బీఆర్ఎస్ హయాంలో ఎటువంటి లాభాలు చేసినామో ఏమేమి సాయం జరిగిందో మీ అందరికీ తెలుసు తెలంగాణ స్పెషల్ ఇంక్రిమెంట్ ఇచ్చినాం బోనస్ ఇచ్చినాం చరిత్రలో ఎప్పుడు లేనంత పెంచినాం ఇప్పుడు ఈ ప్రభుత్వం సింగరేణిని కూడా ముంచే కార్యక్రమంలో ఉంది ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈనాడున్న ముఖ్యమంత్రి చోటేబాయ్ నరేంద్ర మోడీ బడేబాయ్ నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకు సింగరేణి బొగ్గు ఉండగా కూడా ఇదే నరేంద్ర మోడీ మీరు అదాని ఆస్ట్రేలియా నుంచి తెచ్చేటువంటి బొగ్గు దిగుమతి చేసుకోవాలి అని నా మీద పంచాయతీ పెట్టినాడు నేను ఆ రోజు చెప్పిన మాకే సింగరేణి ఉంది మాకే బొగ్గు ఉంది నీ ఆస్ట్రేలియా బొగ్గు మాకెందుకని చెప్పి ఎట్టి పరిస్థితులలో ఒక టన్ను కూడా కొనమని చెప్పి నేను చెప్పినాను సింగరేణిని కాపాడడానికి ప్రయత్నం చేసినాం మరి దయచేసి మీరు ఆలోచన చేయాలి ఈరోజు ఏది కూడా జరగల రైతు బంధు రాలే కరెంటు రాలే రుణమాఫీ కాలే అన్ని హామీలు కూడా అరచేతిలో వైకుంఠం చూపించి గోల్మాల్ చేసి గద్దెకెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరమైనటువంటి పనులు చేస్తా ఉంది జిల్లాలన్నీ కూడా తీసేస్తా అంటా ఉన్నారు జిల్లాలు ఎందుకు పెట్టినా మనకు పని లేక పెట్టినామా ప్రజలకు పరిపాలన చేరువ కావాలని అందరికీ అందుబాటులోకి రావాలని కొత్తగూడెం జిల్లా చేయడమే కాదు బ్రహ్మాండమైన కలెక్టర్ కార్యాలయం కట్టుకున్నాం అద్భుతమైన కలెక్టరేట్ కట్టుకున్నాం ఇవన్నీ కూడా తీసేస్తామని మాట్లాడుతా ఉన్నారు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం పదిహేళ్ల కింద దేశంలో గద్దెకెక్కితే ఒక్క హామీ అయినా నరేంద్ర మోడీ నెరవేర్చిందా బేటీ పడావో బేటీ బచావో ఎక్కడన్నా కనబడ్డదా అమృత్ కాల్ వచ్చిందా అచ్చేది వచ్చిందా ఇలా ప్రపంచంలో మన రూపాయి వాల్యూ ఎంత ఎనభై మూడు రూపాయలు ఒక డాలర్కు ఎనభై మూడు రూపాయలు నరేంద్ర మోడీ అంత దరిద్రమైనటువంటి పరిపాలన మళ్ళా చూడం మనం అంత దుర్మార్గమైన పాలన మతాలకు పంచాయతీ పెట్టి మనకు ఉద్వేగం రేపి ఓట్లు దొబ్బుకున్నాడే తప్ప ఏ ఒక్క మంచి పని కూడా జరగలే అమృత్ కాలనుడు వచ్చిందా ఏ ఒక్క మంచి పనన్నా జరిగిందా ఇవన్నీ జరగకపోగా ఇలా ఏమంటున్నాడు నరేంద్ర మోడీ నేను గోదావరి నదిని ఎత్తుకపోయి మహారా తమిళనాడుకు కర్ణాటక ఇస్తా అంటున్నాడు తెలంగాణకున్న ఒకే ఒక్క ఆధారం గోదావరి నది ఆ గోదావరి నది కూడా పోతే మన బతికేం కావాలి భద్రాచలం దగ్గర దుమ్ముగూడి సమీపంలో ఖమ్మం జిల్లాలోని ఎత్తైన ప్రాంతాలు ఏనుకూరు కావచ్చు జూలూర్పాడు కావచ్చు ఇంకా కిందికున్న మండలాలు కావచ్చు సాగర్లో నీళ్లు పడ్డప్పుడు ఆయకట్ట కావచ్చు అన్ని కూడా ఆధారం సీతారామ ప్రాజెక్ట్ బ్రహ్మాండమైన సీతారామ ప్రాజెక్టు నిర్మాణం జరుగుతా ఉంది మీరు కండ్లార చూస్తా ఉన్నారు మరి మీద ఇచ్చంపల్లి దగ్గర ఆనకట్ట కట్టి ఉన్న గోదావరి నీళ్లు తమిళనాడు కర్ణాటక తరలించకపోతే మన తెలంగాణ గతి ఏం కావాలి మీ గోదావరిని మీ ముందరినే నేను ఎత్తుకొని పోతా అని నరేంద్ర మోడీ చెప్తా ఉన్నాడు మరి ఆ నరేంద్ర మోడీకి బీజేపీకి మనం ఒక్క ఓటు కూడా వేయాలన్నా ఎందుకు వేయాల ఓటు దేనికోసం వేయాలి దయచేసి మీరందరూ ఆలోచన చేయాలి నేను ముఖ్యంగా విద్యావంతులకు యువకులకు నేను ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా ఇది ఆశా వ్యవహారం కాదు మన బతుకు తెరుగు సమస్య మన జీవన మరణ సమస్య మొత్తం తెలంగాణకు గోదావరిని లేకుండా చేస్తా అంటే మరి ఈనాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎందుకు మాట్లాడడం లేదు ఎందుకు కుయ్యమంటలేడు ఎందుకు కుట్టుకుమంటలేడు దాని ఎనుకున్న మతలవేంది దయచేసి ఒకసారి ఆలోచన చేయాలి ఈ విధంగా మన కళ్ళ ముందే మనల్ని మోసం చేస్తా అంటున్నాడు నేను ముఖ్యమంత్రిగా ఉండే రోజులో నరేంద్ర మోడీ ఒక కండిషన్ పెట్టినాడు కేసీఆర్ నువ్వు ఖచ్చితంగా రైతుల బాయిలకు మీటర్లు పెట్టాలి అంటాడు నేను చెప్పిన నా తల తెగి పడ్డా నేను మీటర్లు పెట్టా అని చెప్పిన మరి అలా ఈ చోటేబాయి బడేబాయ్ కాంగ్రెస్ కు బీజేపీకి ఓటేస్తే ఏమవుతుంది ఏం జరుగుతుంది ఏ రకమైన పరిస్థితులు వస్తాయి ఖచ్చితంగా మళ్ళా మోటార్లకు మీటర్ పెడతారు తస్మాత్ జాగ్రత్త మనవి చేస్తా ఉన్నా తెలంగాణలో మీటర్లు పెట్టద్దంటే ఖచ్చితంగా తెలంగాణలో తెలంగాణ కోసం పేగుల దగ్గర కొట్లాడే బీఆర్ఎస్ ఎంపీలే గెలవాలే నామా నాగేశ్వరరావు గెలవాలే కవిత గెలవాలి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ ఫ్రీ బస్ అని పెట్టింది ఫ్రీ బస్సు పెడితే ఏమైంది ఆటో రిక్షా వాళ్ళు రోడ్ను పడ్డారు ఇలా ఆటో వాళ్ళ బతుకులు ఏమైనాయి ఆటోల గతి ఏమైంది వాళ్ళు ఇలా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు ఆటో రిక్షా కార్మికుల బతుకులు బాగుపడాలంటే ఏం కావరా మే నీకు రిక్షా వాళ్ళ బతుకులు బాగుపడాలంటే ఖచ్చితంగా మన బీఆర్ఎస్ ఎంపీలు గెలవాలి వాళ్ళకి న్యాయం జరగాలి ఏ వర్గం కూడా పట్టించుకోకుండా ఇలా గురుకులాలు పెట్టినాం ఆ గురుకులాల గతి ఏమైతా ఉంది ఆ గురుకులాలలో కలుషిత ఆహారం తిని అమ్మాయిలు బీమారైతా ఉన్నారు భువనగిరిలో ఒక అమ్మాయి చచ్చిపోయింది అంటే మీకు ఇంత పట్టింపు లేదా పేద విద్యార్థులంటే అలుసా ఈ రకంగా అన్ని అబద్ధాలు చెప్తూ ప్రతి ఒక్క మాట కింది మీద మాట్లాడుతూ మీరు ఇలా గోజం చేసేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు మీ అందరినీ కూడా నేను కోరేది ఒకటే ఖచ్చితంగా తెలంగాణ సమస్యలు తెలంగాణ నదుల నీళ్లు తెలంగాణకే చెందాలంటే తెలంగాణకు కేంద్రం నుంచి నిధులు రావాలంటే తెలంగాణ అస్తిత్వం ఆత్మగౌరవం నిలబడి ఉండాలంటే ఖచ్చితంగా ఈ రోజు బీఆర్ఎస్ వాళ్ళైతేనే బ్రహ్మాండంగా పోరాటం చేస్తారు ఇవాళ నరేంద్ర మోడీ మన తెలంగాణకు వచ్చింది అందులో ఒక సభలో మాట్లాడండి ఏం మాట్లాడతాడైనా రేవంత్ రెడ్డి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నాడు అని నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఉన్నాడు అది నిజమే అయితే మీరిద్దరు మిలాకత్ కాకపోతే మరి వెంటనే ముఖ్యమంత్రి మీద ఎంక్వైరీకి ఆదేశం చేయి వెంటనే ఈడీని దించు ఐటీని దించు ఎక్కడెక్కడ దొంగతనం జరుగుతున్నదో పట్టుకో అది చేత కాదు నరేంద్ర మోడీకి మీదికి నాటకాలు ఆడతారు కానీ ఖచ్చితంగా ఈ ఏళ్ళ వాళ్ళిద్దరు ఒకటే ఎవలకు ఓటేసినా అది గోదావరిలో వారేసినట్టు తప్ప మన రాష్ట్రానికి వచ్చే లాభం ఏమి లేదు నేను ఒక్కటే మాట మీకు చెప్తా ఉన్నా మీ బిడ్డగా ఆనాడు నేను తెలంగాణ రాష్ట్రం తెస్తా అని చెప్పిన ఇదే కొత్తగూడానికి చాలా సార్లు వచ్చిన వందలాది సభలు పెట్టినాం ఆయన నా వెంట ఎవరు లేకపోయినా నా ప్రాణాలు పనంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం తెచ్చినా తెచ్చిన తెలంగాణలో తెచ్చిన తెలంగాణలో కులం లేకుండా మతం లేకుండా ఏ వివక్ష లేకుండా అన్ని వర్గాల ప్రజలను పొట్టన పెట్టుకొని బ్రహ్మాండంగా తీసుకొని పోయినాం శాంతి భద్రతలు అద్భుతంగా ఉండే ఏ ఒక్కనాడు హిందువుల మధ్య ముస్లింల మధ్య కొట్లాటలు జరగలే ఏ రకమైన అలజడి జరగలే కానీ ఈరోజు మాట్లాడితే హిందూ ముస్లిం అని మాట్లాడుకుంటూ ప్రజల్లో విద్వేషం నింపుకుంటూ ఘోరమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు అందుకే నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది దయచేసి ముఖ్యంగా యువకులు విద్యావంతులు మేధావులు నా మాటను మీరు చర్చ చేయండి నేను చెప్పేది నిజమా కాదా ఈ రాష్ట్రంలో ఏం జరుగుతా ఉంది ఈ రాష్ట్రాన్ని ఎవరు కాపాడాలి ఒకసారి ఆలోచించాలని కోరుతా ఉన్నా తెలంగాణ రియాసత్మే జేబీ అమారే ముసల్మాన్ బుజుగే వారి ముసల్మాన్ బాయి బు मैं सलाम करता हूं आपसे अदमन गुजारिश करता हूं आज के दिन में कांग्रेस बीजेपी दोनों एक है बीजेपी को हराने के बीआरएस को हराने के लिए वो दोनों मिलकर काम कर रहे हैं ये आप जानते हैं वो दोनों कैसे पार्टियां हैं कैसे हैं आप जानते हैं जिस टाइम में मैं तेलंगाना के लिए जद्दोजहद कर रहा था उस टाइम में भी मैं कोता में आया था उन दिनों में कहा था अल्लाह के घर में देर है लेकिन अंधेर नहीं है और अल्लाह का करम हुआ तेलंगाना रियासत हासिल हुआ इसमें सभी लोगों को मुसलमानों को क्रिश्चियनों को हिंदुओं को हमारे दलितों को गिरिजनों को सबको मैं एक साथ लेके चला सबके साथ मैंने इंसाफ किया ये आप जानते हैं आज इस देश में क्या हो रहा है इस देश को हर हालत में बचाना है हर हालत में यह किसी का देश नहीं है देश में कितने लोग रहते हैं सारे लोगों का यह हिंदुस्तान है हम इसको जानते हैं इसीलिए आपसे गुजारिश करता हूं आप लोग बी आर एस को जिताइए वोट दीजिए आपके ताउन से तेलंगाना रियासत को मैं आपको कसम के कहता हूं मैं, मैं जब तक केसीआर जिंदा है तब तक तेलंगाना रियासत एक सेक्युलर रियासत ही रहेगा अमन रियासत रहेगा सबको साथ लेके चलेगा एक बात मैं आपसे कहना चाहूंगा एक बात मैं हर रमजान में आप लोगों के लिए तोहफा भेज रहा था इफ्तार का इंतजाम किया था क्या रमजान का तोहफा आया क्यों नहीं आया क्या क्या इनका कमाल है समझ जाइए देख लीजिए इसीलिए मैं फिर एक बार गुजारिश करता हूं कि आप लोगों का वोट బీఆర్ఎస్ పార్టీకు దేకే దోనో క్యాండిడేట్ కో జితాయి యా కవిత యామా నాగేశ్వరరావు జీ అచ్చే లో తెలంగాణకి లడేశ్వసీ ఆలోకి జితాయి ఇతర కైతే రుక్సోతాం సోదరులారా మీరందరూ కూడా అనేక ప్రాంతాల నుంచి ఇటు ఖమ్మం కావచ్చు అటు మహిబాద్ కావచ్చు మీరిద్దరు వచ్చారు మీ అందరికి చాలా థ్యాంక్స్ చాలా ఆవేశపూరితమైన స్వాగతం నాకు తెలియజేశారు ఖచ్చితంగా ఈ చారిత్రక సందర్భంలో బీఆర్ఎస్ ఎంపీలు గెలిస్తేనే తెలంగాణ నదుల నీళ్లు తెలంగాణకు దక్కుతాయి సెంట్రల్ నుంచి రావాల్సిన నిధులు తెలంగాణకు వస్తాయి కాబట్టి దయచేసి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా ఇద్దరు కూడా బీఆర్ఎస్ అభ్యర్థులను మహబూబాబాద్ నుంచి కవిత గారిని ఖమ్మం నుంచి నామా గారిని గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా నేను ఇందాక ఖమ్మం నుంచి కొత్త కూడా వస్తూ ఉంటే కార్లలో పోయే వాళ్ళు ట్రాక్టర్లో పోయేవాళ్ళు జీబ్లో పోయేవాళ్ళు ఆటోలో పోయేవాళ్ళు అందరూ కూడా ఇట్లా చూపెడతా ఉన్నారు జై కేసీఆర్ అని చెప్పి కాబట్టి మీ అందరి కూడా నేను ప్రార్థిస్తా ఉన్నా అయిపోయింది కాంగ్రెస్ కథ అయిపోయింది బీజేపీ కథ కూడా అయిపోయింది కాబట్టి బ్రహ్మాండమైన మేయాడుతోని బీఆర్ఎస్ ఎంపీలను గెలిపించండి నా కంఠంలో ఉన్నంత వరకు తెలంగాణ ప్రజల హక్కుల గురించి పోరాడుతూనే ఉంటా అని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా జై తెలంగాణ జై తెలంగాణ కారు గుర్తుకే